Karimnagar జిల్లా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల శ్రీనగర్ కాలనీ karimnagarలోని పనిచేసి గత జూన్ 2025 మాసంలో రిటైర్డ్ అయిన శ్రీ నరహరి సత్యనారాయణ రెడ్డి ప్రధానోపాధ్యాయులు గారికి నేడు తెలంగాణ రాష్ట్ర స్థాయి ప్రతిష్టాత్మక ఉత్తమ ప్రధానోపాధ్యాయులుగా జేఈటీ ఇన్నోవేటివ్ టీచర్ అవార్డు 2025 లభించింది. జతధర ఎడ్యుకేషనల్ టెక్నాలజీ హైదరాబాద్ వారు నేడు అనగా 29/9/2025 సోమవారం రోజున ఉదయం 11 గంటలకు హరిహర కళాభవన్ సికింద్రాబాద్ హైదరాబాద్ యందు రాష్ట్ర స్థాయి ఉత్తమ ప్రధానోపాధ్యాయులుగా గుర్తించి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన Shri Antony Anish AIFT hub COO wing commander B Arun Kumar Jatadhara director చేతుల మీదుగా జేఈటీ ఇన్నోవేటివ్ టీచర్ అవార్డు 2025తో పాటు 5 లక్షల నగదు పురస్కారాన్ని అందజేసి ఘనంగా సత్కరించారు. జేఈటీ ఇన్నోవేటివ్ టీచర్ అవార్డు 2025 నేడు అందుకోవటం పట్ల పలువురు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కాలనీవాసులు, కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు వీరికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు.
నా ముందున్న ఉపాధ్యాయ మిత్రులు మరియు నాతోటి స్నేహితులు, ముఖ్య కాలేజీ నుంచి.